నమస్తే, welcome to DY news.
ఏకగ్రీవంగా ఎన్నిక. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కోదాడ మండల కార్పెంటర్ వర్కర్స్ యూనియన్ నూతన అధ్యక్షుడిగా రేవూరి సత్యనారాయణాచారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన అధ్యక్షుడు మాట్లాడుతూ కార్పెంటర్ వర్కర్స్ యూనియన్కి సహా సహకారాలు మరియు పెట్టి కార్పెంటర్కి ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేను మీ అందరికీ అందుబాటులో ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పెంటర్ వర్కర్స్ యూనియన్ మాజీ అధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి మరియు కార్పెంటర్ వర్కర్స్ పాల్గొన్నారు.
ఒకసారి నినాదాలు ఇవ్వండి.
వర్ధిల్లాలి కార్పెంటర్ ఐక్యత, కార్పెంటర్ ఐక్యత.
ఈ కార్పెంటర్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా రేవూరు సత్యం గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరు కూడా సగౌరవంగా సభని మర్యాదగా పాటించి కాపాడుకున్నందుకు వారందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తున్నాను. రేవూరు సత్యం గారు ఇక కార్యక్రమాలు చేసే విషయంలో కానీ ఏ విషయంలో కానీ 10 మందికి తెలిసేటట్టుగానే ప్రతి విషయం తెలియపరిచేటట్టుగానే పని చేయాలని కోరుకుంటున్నాం. రెండో విషయం, ఇంకొక ప్రమాణ పూర్తిగా మీరు అందరికి కూడా మిగతా వాళ్ళు కూడా బాడీ మొత్తం కూడా ఎలక్ట్ చేసి మొత్తం అందరిని ఒకే రోజు ప్రమాణ స్వీకారం పెట్టి ఒక నాయకత్వ పద్ధతి ప్రకారంగా రీజన్ తీసుకుపోయి మళ్ళీ నేను 2000 మందితో ర్యాలీ తీసినటువంటి అసోసియేషన్ కోదాడుకున్న ఘనత, అటువంటి ఘనతని మళ్ళీ మనం పునరించాలని మనం అందరం కోరుకొని ఎవడెవడో చిన్న అభిప్రాయాలు ఉన్నా అభిప్రాయ వివాదాలు ఉన్నా మనం అందరం కూడా కార్మికులు అన్నదమ్ములాగా కలిసిపోవాలని సభగౌరవంగా కోరుకుంటున్నాను.
కూడా నా నమస్కారాలు. మన శాశ్వత కమిటీకి, పాత కమిటీకి, తర్వాత నాకు ఈ యొక్క వచ్చిన కార్పెంటర్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క నన్ను ఎన్నిక చేసినందుకు పెద్దలందరికీ, నా తోటి సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు మళ్ళీ తెలియజేసుకుంటూ ఈ యొక్క నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మళ్ళా నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ నా వంతుగా నేను వీళ్ళకి చేసే సేవ నేను 2 సంవత్సరాలు చేద్దామని నాకు ఎప్పుడు సందో నా మనసులో ఉంది. అట్లాంటి కోరికను ఈ రోజు నన్ను తీర్చి ఆ కోరికను నన్ను నిలబెట్టినందుకు వీళ్ళందరికీ మరొకసారి శిరసు వంచి నమస్కరించుకుంటూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలందరికీ నా యొక్క వందనాలు. అదేవిధంగా నేను ఈ యొక్క బిల్డింగ్కి ఆ రోజు కూడా ఈ నెలకన్నా ముందు, ఈ యొక్క నెలకన్నా ముందు మన ఉత్తమ పద్మావతి గారిని ఇక్కడికి మనకి రప్పించుకొని ఆమె గారితో కొన్ని విషయాలు పెద్దలు కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఆమెను ఒక కోరిక కోరుకున్నా, ఈ యొక్క బిల్డింగ్ మీద కింద మాకు కళ్యాణ మండపం, పైన మాకు మీటింగ్ హాల్గా తయారు చేసుకోవడానికి దీని మీద స్లాబ్ వేయాలని వారిని విన్నవించుకొని కోరుకున్నాను. ఆ కోరికను మన్నించి ఆమె ఖచ్చితంగా నేను ఆ 2 నెలల్లోనే నేను దీనికి నేను ఖచ్చితంగా నేను చేపిస్తా, బాధ్యత నాదని ఆమె హృదయపూర్వకంగా మనకి వాగ్దానం చేసింది. దానికి తోడుగా ఎర్ని వెంకటరత్నం బాబు గారు కూడా ఆయన ఖచ్చితంగా దీనికి చేయాలమ్మా, ఇదే విధంగా మళ్ళీ వీళ్ళకి సచ్చిన వాళ్ళకు కూడా బతికిన వాళ్ళకు కూడా చాలా కష్టాలు పడతారు, దానికి తోడుగా శ్మశానం వాటి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళకి రోడ్డు ఎమ్మటి కానీ తర్వాత కాలాల ఎమ్మటి కానీ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అయినా వణుకుతున్నాయి, అయినా వణుకుతున్నాయి గణాచారి, అయినా వణుకుతున్నాయి.
అలాంటివన్నీ నేను చేస్తా అని నేను హామీ తీసుకోవడం జరిగింది. ఈ ఏటి నేను చేసే బాధ్యత నేను ఈ సభాముఖంగా చెప్పుకుంటూ మీ అందరికీ నమస్కారం చేయాలి. ఎలాంటి కష్టాలు వచ్చినా నా దగ్గరికి నాకు నా మనసు నా దృష్టికి తెలియజేస్తే వాళ్ళకి ఖచ్చితంగా నేను న్యాయం చేస్తా. పెద్దలందరినీ సహకరించి తీసుకొని వాళ్ళకి న్యాయం చేస్తా. వాళ్ళకి ఏదన్నా వచ్చినా కానీ నేను ఎంత దూరం ఉన్నా కానీ నేను పని కట్టుకొని ఇక్కడికి వచ్చి నేను వాళ్ళకి నేను నా సహాయ సహకారాలను అందిస్తానని మీ ముందు హామీ ఇస్తాను.